హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొకసారి కాకరకాయ కారంతో మీ ముందుకి. చూసారా, కాకరకాయ కారం ఆర్డర్స్ బాగా వస్తుంది. ఈ కాకరకాయ కారము ఆర్డర్ ఇచ్చారు ఒకళ్ళు, ముగ్గురు నలుగురికి. అది ఇది వచ్చి మునగాకు కారం. చూడండి మునగాకు కారం ఎలా ఉందో చూసారా. ఇది వచ్చి కరేపాకు కారం. చూడండి, మేమైతే ఇది తీసుకో, మేమైతే పద్మ నేను చాలా కష్టపడి ఆర్డర్ ఇచ్చిన వాళ్ళ కోసము టేస్టీ టేస్టీగా మరి కారం పొడులు తయారు చేసాము. మీకు ఎవరికన్నా కావాలంటే మరి తీసుకోవచ్చు, మరి ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు లమ్స్గా ఆర్డర్ చేసుకోవచ్చు, ఎందుకంటే చాలా రోజులు ఉంటుంది ఇది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 5-6 నెలలు దాకా ఉంటుంది. ఒక హాఫ్ కిలోనో 1 కిలోనో తీసుకోవచ్చు. అసలు మీరు తింటే మొదలు పెడితే ఆపరు, ఖతమైపోతుంది నాకు తెలిసి. ఎందుకంటే మేము ఎప్పుడు మా ఇంట్లో ఇదే తింటాం కాబట్టి ఎక్కువ శాతం ఇదే కాకరకాయ కారము. మరి ఈరోజు ఎవరైతే ఆర్డర్స్ వేసి ఇచ్చారో మీ కారం పొడులన్నీ రెడీగా ఉన్నాయి అమ్మా. మరి మేడం, మరి మీకు పార్సల్ చేసి పంపించేస్తాం, మీరు ర్యాపిడో బుక్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో మీకు సెండ్ చేస్తా కూడా. మరి మీరు రివ్యూ ఇస్తానికి ఎప్పుడు వస్తారో ఏమో. ఇది రెండోసారి తను కాకరకాయ కారం ఆర్డర్ చేయటం. కాకరకాయ కారం, నిమ్మకాయ పచ్చడి, పండుమిరగాయల కారం పచ్చడి, పండుమిరగాయల పచ్చడి అన్నీ ఆర్డర్ చేశారు వాళ్ళు. వాళ్ళు తీసుకున్నారు ఆల్రెడీ ఇంతకుముందు. బాగుందని నచ్చిందని వాళ్ళ అల్లుడికి నచ్చిందంట. మరి మరొకసారి మీ వారి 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 కోరిక మేరకు మరొకసారి కాకరకాయ కారం చేయటం జరిగింది. ఆవిడతో పాటు ఇంకా ముగ్గురు ఇచ్చారు ఆర్డర్, వారు మరి నలుగురికి ఇది ఈ కాకరకాయ కారము, అదే ఇది మునగాకు కారము ఇద్దరికి, ఈ కరేపాకుది కూడా ఇద్దరికి. ఇది తగినంతనే చేసినాను, ఎందుకంటే వేస్ట్గా ఎందుకు చేసుకొని పెట్టుకోవటం, ఎవరన్నా ఇచ్చినప్పుడు చేయవచ్చులే అని అనుకున్నాను. మరి మా పద్మ నాకు చాలా సపోర్ట్ చేస్తుంది, మా చిన్న యాదవ్ వైఫ్. ఏమన్నా మాట్లాడాలనుకుంటే మాట్లాడు.
మేడం సూపర్ సూపర్ గా చేసింది. కాకరకాయ కూడా చాలా బాగుంది మేడం, టేస్ట్ చూపి మేడం.
చూడు, అది ఇది మళ్ళీ దీంట్లో పెట్టకూడదు. ఓకే, చూడు, టేస్ట్ చూడు. నేనైతే నాకు టేస్ట్ చూడక్కర్లా, ఫర్ ఎగ్జాంపుల్ వేసేస్తా, ఎందుకంటే అవలీలగా చేస్తా.
వేడి వేడిగా
ఇది మా ఇంట్లో మా ఇష్టమైన రెసిపీ ఇది, మా వారికి మా సార్కి చాలా ఇష్టమైన రెసిపీ ఇది.
బాగుంది మేడం. ఉప్పు కారం ఉప్పు కారం అన్ని కరెక్ట్గా సరిపోయినాయి మేడం, బాగుంది.
చేస్తానికి మీకు చూపించడానికి టైం ఉండలేదు. కొంతమంది కొంచెం కొంచెం ఇస్తున్నారు, దానివల్ల వీడియో షూట్ చేయలేకపోతున్నా. అబ్బాయి ఎంత టేస్టీగా ఉందో, అన్నంలో తింటే మజా వస్తుంది, తినాలనిపిస్తుంది. కానీ కాకరకాయ కారం తింటా, రెగ్యులర్గా తింటా, ఇప్పుడు తినలేను, ఎందుకంటే ఇవన్నీ చేసి కొంచెం అలసిపోయినట్టు అనిపించింది మేమిద్దరము. మీరు కూడా కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేయండి దయచేసి. చెప్పమ్మా.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మరి ఏమంటుందంటే మా పద్మ అనాల్సిన మాట ఏంటంటే ఆమెకు తెలియదు పాపం, తనకి ఎక్కువగా మాట్లాడటం తెలియదు, బయటకు వచ్చిన అమ్మాయి కాదు, పనులు చేయమంటే చేస్తుంది అంతవరకే. మీరు అందరినీ మా ఓల్డేజ్ హోమ్ కోసం స్టార్ట్ చేసాం కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోమంటుంది.
మేడం సపోర్ట్ చేయండి.
చూడండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి మేము ఇంతగా అడుగుతున్నామంటే అర్థం చేసుకోండి వాళ్ళ కోసం ఎంత శ్రమిస్తున్నామో. నా లైఫ్లో ఇదే, నా చిన్నప్పటి నుంచి కష్టపడటం అంటే ఇప్పుడే. ఎందుకంటే నాకు అన్ని పనులు తెలిసినా కానీ నేను ఏ పని చేయకుండా లేను. మొత్తం రియల్ ఎస్టేట్ కాడ నుంచి మగవాడి పనులే చేస్తాను, అన్ని ఆడవాళ్ళ పనులు ఇప్పుడు చేపిస్తున్నారు అందరూ కలిసి. వాళ్ళ కోసం నేను శ్రమిస్తున్నాను. మీ వంతు సహాయం కూడా చేయమని మిమ్మల్ని ఆర్డర్ చేసుకోమని అడుగుతున్నాను. మెయిన్ థింగ్ ఏంటంటే నాన్ వెజ్ పికిల్స్ ఆర్డర్ చేసుకోండి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు. నాటుకోడి పికిల్, మరి మటన్ పికిల్, మన కోడి పికిల్, మన ప్రాన్స్ పికిల్, మరి ఫిష్ పికిల్, బోటి పికిల్, ఏదైనా నాన్ వెజ్ మీరు ఆర్డర్ చేస్తే మాకు కొంచెం శ్రమ తగ్గుతుంది, బాగుంటుంది. ఇవి ఊరికే పెట్టడం వరకే. మా దగ్గర దగ్గర వాళ్ళు అంటే ఫ్రెండ్స్ ఇలా చూసి నా స్టేటస్ చూసి మీరు పంపి అమ్మ, దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు అంటే తార్నాక, మెట్టు కూడా, ఈ సికింద్రాబాద్, ఇండో లాలాపేట, తార్నాక ఆఫీస్ కూడా, నాచారములో ఉన్న వాళ్ళు వరకు నాకు ఇట్లా ఆర్డర్స్ చేస్తున్నారు. అంటే వాళ్ళు వెళ్తే వెళ్తే తీసుకోవటమో లేకపోతే ఏదో ఒకటి చేయటమో చేస్తున్నారు. దయచేసి మీరు మనకు అవైలబుల్గా ఎన్నో వాహనాలు ఉన్నాయి, ర్యాపిడో ఉంది, ఓలా ఉంది, మరి ఊబర్ ఉంది, ఎన్నో ఉన్నాయి. మీరు బుక్ చేసుకోవచ్చు. మీరు బుక్ చేసుకుంటే మీ ఇంటి ముందుకి మీ పదార్థం రెడీగా ముందు ఉంటుంది, మీ ఇంటి ముందు ఉంటుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ ర్యాపిడ్స్లోనే పంపిస్తున్నా, వాళ్ళు బుక్ చేసుకుంటున్నారు, వాళ్ళే పే చేసుకుంటున్నారు అనుకోండి. నేనైతే వాళ్ళు ర్యాపిడో బుక్ చేస్తే వాళ్ళ ఐటెం వాళ్ళకి ఇచ్చి పంపిస్తున్నా, వాళ్ళకి ఫోన్ చేస్తున్నారు వాళ్ళు, నేను ఫోన్ చేస్తున్నా, ఇదిగమ్మా నీ ఐటెం ఇస్తున్నా అని చెప్పాను ఎన్నిసార్లు. దాని ప్రకారంగా వాళ్ళు తీసుకొని వెళ్తున్నారు. అమ్మో నా టోపీ సరిపోతుంది. ఎందుకంటే కొత్తగా నేను ఇది కొనుక్కున్నాను. పద్మకు కూడా ఇగో ఇవి అన్నీ తీసేసిన మండుతుందని, ఇక అన్నీ చాలా కలిపి అవన్నీ చేతులు ఉట్టి వేడియోనే కదా అని తీసేసాము. ఇక దాన్ని ముట్టుకోమన్నమాట. ఇప్పుడు వేసుకునేటప్పుడు మళ్ళీ వేసుకొని మళ్ళీ పార్సల్ చేస్తాము. ఓకేనా? ప్లీజ్ గాయస్, మీరు అందరూ నా వీడియోలు చూస్తూ ఉంటే, నేను తెలిసి ఉంటే, మరి నేను మీ అమ్మగా మీ అక్కగా ఒక రిక్వెస్ట్ అడుగుతున్నాను. ఎందుకు తెలుసా, నేను చేసే పని మంచిది అని అనుకుంటే మీరు నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి లైక్ చేయండి. దయచేసి మమ్మల్ని సపోర్ట్ చేయమని కోరుతున్నాను. Shree Lavanya Pickles channel. Okay, నమస్తే. Love you, God bless you.